నమస్కారం నా పేరు మీనాక్షి అమ్మ సర్టిఫైడ్ తారోకా రీడర్ న్యూమరాలజిస్ట్ రుద్రాక్ష జెమ్స్టన్ అండ్ క్రిస్టల్ కన్సల్టెంట్ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం ఫిబ్రవరి మాసంలో ఒకటి నుంచి పదిహేనో తారీఖు మధ్యలో మీనరాశి వారికి తారోకా పరీక్ష ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూసాము సో ఆర్థికమైన పరిస్థితులు చూసుకుంటే మాత్రం వీరికి డబ్బు ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వినే అవకాశం చాలా కనిపిస్తుంది సో వీళ్ళు ఆల్రెడీ పాస్ట్ ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేసినా సో ఏదైనా స్టాక్ మార్కెట్ లో డబ్బు పెట్టినా సో ఉద్యోగ రీత్యా కూడా ఏదో విధంగా అయితే డబ్బుకు సంబంధించిన ఇంక్రిమెంట్ రావడమైనా సో డబ్బుకు సంబంధించిన ఏదైనా ప్రాఫిట్స్ రావడం రిటర్న్స్ రావడం ఏదో ఒక మంచి గుడ్ న్యూస్ అయితే వింటారు ఫిబ్రవరి మాసంలో డబ్బుకు సంబంధించిన స్టెబిలిటీ అనుకోండి డబ్బుకు సంబంధించిన ఏదో పరమైన హెల్ప్ లభించడము సో అలాంటి పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి సో ఆర్థికమైన పరిస్థితులు అయితే చాలా బాగుంటాయి వీరికి మీనరాశి వారికి ఫిబ్రవరి మాసంలో మొదటి రెండు వారాలు సో బిజినెస్ పరంగా చూసుకుంటే వ్యాపార పరంగా చూస్తే మాత్రం కొత్తగా బిజినెస్ మొదలుపెట్టిన వారు కొత్తగా బిజినెస్ ఎస్టాబ్లిష్ చేసిన వారికి కూడా కొంచెం టెన్షన్ అయితే కనిపిస్తుంది సో బిజినెస్ పరంగా కూడా వీళ్ళు కొంచెం కొన్ని ట్రావెల్ చేసే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది సో ఏంటంటే కంప్లీట్ గా బిజినెస్ కొత్తగా స్టార్ట్ చేయడము సో అన్ని పనులు అన్ని చూసుకోవడము సో ఏంటంటే దాని తగ్గట్టు కొన్ని ప్రయాణాలు చేయడము సో టెన్షన్ అండ్ స్ట్రెస్ కూడా చాలా కనిపిస్తుంది బిజినెస్ పరంగా ఎలా రన్ అవుతుంది సో ఇన్వెస్ట్మెంట్ చేశారు సో దీని రిజల్ట్ అయితే పరిణామాలు ఎలా ఉంటాయి బిజినెస్ నడుస్తుందో లేదా అలాంటి కొన్ని భయాలు కూడా కనిపిస్తున్నాయి వీరికి సో కొంచెం ఏంటంటే భయం ఇన్సెపిలిటీ కూడా కనిపిస్తుంది వీళ్ళు సో అస్థిరత్వం కనిపిస్తుంది మెంటల్ టెన్షన్ ఎక్కువ పడుతున్నారు సో ఇలాంటి టెన్షన్ తీసుకుని ప్రశాంతంగా ప్లాన్ గా ఒకటి తర్వాత ఒకటి పని చేసుకుంటూ వెళ్తే కొత్త బిజినెస్ ఏం స్టార్ట్ చేసినా మీరు మంచి సక్సెస్ అయితే లభిస్తుంది ఇలాంటి నెగిటివ్ ఇంపాక్ట్ అయితే కనిపెట్లేదు సో జాబ్ పరంగా కూడా ఆల్రెడీ జాబ్ లో ఉన్న వారికి సో ఆల్రెడీ ఏంటంటే బెంచ్ మీరు స్టేబిలిటీ ఆల్రెడీ టెంపరీ జాబ్ లో ఉన్న వారికి మాత్రం స్టెబిలిటీ వచ్చే అవకాశం చాలా కనిపిస్తున్నాయి సో వాళ్ళు పర్మనెంట్ అయ్యే అవకాశాలు అనుకోండి సో జాబ్ కొత్త జాబ్ ప్రయత్నాలు చేసే వారికి కూడా జాబ్ లభించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి ఫిబ్రవరి మాసంలో సో దాంతో పాటు ఒక మంచి సెలబ్రేషన్ కనిపిస్తుంది సో వీళ్ళ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ టాలెంట్ జాబ్ ఒక మంచి శాలరీ ప్యాకేజ్ తోటి వీళ్ళకి మంచి జాబ్ లభించిందని ఒక మంచి సంతోషం కూడా కనిపిస్తుంది వీళ్ళు సో స్టూడెంట్స్ లో చూస్తే మాత్రం కొన్ని ఇబ్బందులు అయితే కనిపిస్తుంది మానసికంగా వీళ్ళు కొన్ని ఇబ్బందులు ఫేస్ చేస్తున్నట్టు అయితే కనిపిస్తుంది కొన్ని కుటుంబ కలహాలే అనుకోండి ఫ్యామిలీ తో ఫ్రెండ్స్ అయినా కూడా సో వాళ్ళ ఏంటంటే ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్ అయినా సో అందులో కొన్ని పరిస్థితులు వీళ్ళకి అనుకూలంగా లేకపోవడము కొన్ని పరిస్థితులకు వీళ్ళకి ఏంటంటే అలవాటు కాకపోవడము అర్థం చేసుకోకపోవడము వల్ల కూడా కొంచెం మానసికంగా స్ట్రగుల్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది సో ఎవరో థర్డ్ పర్సన్ వల్ల కూడా సో ఫ్రెండ్స్ మధ్యలో కొంచెం ఏంటంటే ఏదో ఒక మిస్అండర్స్టాండింగ్ కావాలి ఫ్రెండ్స్ తో పాటు సో ఫ్యామిలీ మెంబర్స్ అర్థం చేసుకోవట్లేదు అని అలాంటి భావన కూడా చాలా రోజు నుంచి మీకు సఫర్ అవుతున్నట్టు అయితే కనిపిస్తుంది సో కొన్ని విషయాలని మీరు ఏంటంటే ఏదైనా మీరు మాట్లాడండి సో ఎందుకంటే మానసిక సంఘర్షణ అయితే కనిపిస్తుంది స్టూడెంట్స్ లో స్ట్రెస్ అండ్ టెన్షన్ తీసుకుంటున్నారు ఎవరు నన్ను అర్థం అర్థం చేసుకోవట్లేదు సో మా సో మీరు ఎవరికైనా చెప్పాలి అని కూడా మీరు చెప్పలేకపోతున్నారు అనమాట ఎవరు నన్ను అర్థం చేసుకోవాలి అని ఒక మైండ్ ఫిక్స్ అయిపోయి మీరు మీరే సఫర్ అవుతున్నట్టయితే కనిపిస్తుంది సో అలా కాకుండా ఖచ్చితంగా మీరు టైం తీసుకోండి మీరు పేరెంట్స్ తోటైనా మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటైనా మీ టీచర్స్ ఎవరైతే మీ అందులో హెల్ప్ లభిస్తుందో అని ఖచ్చితంగా మీరు మాట్లాడండి సో ఈ ప్రాబ్లమ్స్ నుంచి బయటపడండి సో ఏదైతే అనవసరమైన ఇష్యూస్ ఉన్నాయో సో చిన్నపాటి ఫ్రెండ్స్ తోటి గొడవలు ఇవైతే అవుతుంటే దాన్ని ఎక్కువ సీరియస్ గా మీ చదువుని పాడు చేసుకోవడము మీ మనసుని పాడు చేసుకోవడం మైండ్ ని చేసుకోవాల్సిన అవసరం లేదు బాగా మెచ్యూర్ గా ఆలోచించి సో మీకు ఏది ఇంపార్టెంట్ లైఫ్ లో ఏది ఇంపార్టెంట్ లేదని నిర్ణయం తీసుకొని ముందుకు వెళ్ళండి సో ఫ్యామిలీ పరంగా చూస్తే మాత్రం ఒక మంచి ఒక శుభకార్యాలైన అనుకోండి ఒక మంచి మీకు ఒక మంచి గుడ్ న్యూస్ వినే అవకాశాలు కనిపిస్తుంది పెళ్లికి సంబంధించి మీ ప్రయత్నాలు చేసుకునే అవకాశాలైనా పెళ్లి పెళ్లికి కుదిరే అవకాశాలైనా సో మీ ప్రెగ్నెన్సీ కోసం చాలా మంది ప్రయత్నాలు చేస్తుంది కూడా దాని తగ్గట్టు గుడ్ న్యూస్ రావడం ఏదో ఒక ఇంట్లో కుటుంబ పరంగా మంచి గుడ్ న్యూస్ లభించడము సో దాని వల్ల అందరి ఫ్యామిలీ మెంబర్స్ సెలబ్రేట్ చేసుకునే అవకాశం కూడా చాలా కనిపిస్తుంది మీనరాశి వారిలో సో రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం వీళ్ళకి ముందున్న అన్ని అనుమానాలు అయినా భయాలు సో అపార్థాలు అన్ని తొలగించుకొని స్టేబిలి స్టేబుల్ గా అవుతున్నట్టు అయితే కనిపిస్తుంది రిలేషన్ పరంగా సో అన్ని అవుట్ చేసుకొని వీళ్ళకు ఇష్యూస్ అయినా వీళ్ళకు ప్రాబ్లమ్స్ అయినా మిస్అండర్స్టాండింగ్స్ అన్ని వీళ్ళు క్లియర్ చేసుకొని సో మంచి స్టేబిలిటీ కూడా కనిపిస్తుంది రిలేషన్షిప్ పరంగా వీళ్ళలో సో హెల్త్ పరంగా చూస్తే మాత్రం చిన్నపాటి హెల్త్ కి సంబంధించిన ఇష్యూస్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి వీరికి సో హెల్త్ కి సంబంధించిన ఇష్యూస్ రావడం దానికి తగ్గట్టుగా వీళ్ళ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ ఆయన మెడికేషన్కి మెడికేషన్ హాస్పిటల్కి హాస్పిటల్ కి కూడా వెళ్ళే అవకాశం కనిపిస్తుంది సో చిన్నపాటి హెల్త్ సంబంధించిన ఇష్యూస్ వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి వీరికి మీనరాశి వారిలో సో మీన భద్ర నక్షత్రం జన్మించిన వారికి ఒక మంచి అడ్వైస్ కారీకు తీసాము సో ప్రశాంతంగా ఏదైనా ఉన్నా మీరు సాల్వ్ చేసుకోవాల్సిన అవసరం ఉంది అనవసరమైన ఇకోస్ కి అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ కి వెళ్ళకండి అంటే ఇంగ్లీష్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ వచ్చింది ఎలాంటి సిచ్యువేషన్ అయినా సో స్టూడెంట్స్ అయినా కూడా ఎవరైనా కూడా సో అది చెప్పాను కదా సో కొన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండొచ్చు ఉండకపోవచ్చు దానికి మీరు మీరు రియాక్ట్ చేసే పద్ధతి పరిస్థితి కూడా మీరు రియాక్ట్ చేసే విధానం కూడా అందులో అది ఖచ్చితంగా ఎఫెక్ట్ చూపిస్తుంది సో ఖచ్చితంగా ఎలాంటి పరిస్థితులు ఎదుటి వారు ఎలాంటి బిహేవ్ చేసినా కూడా మీరు ప్రశాంతంగా దాన్ని సార్ట్అవుట్ చేసుకోవడానికి ప్రయత్నం చేయండి సో మీరు కూడా ఈ గోసి వెళ్ళి అనవసరమైన వెళ్ళిపోతే మాత్రం ఆ గొడవలు ఇంకా పెద్దగా అవ్వడము సో ఏంటంటే మీకు నష్టపోయే అవకాశం చాలా కనిపిస్తుంది సో అది ప్రశాంతంగా సాల్వ్ చేసుకోవడానికి మాక్సిమం ట్రై చేయండి సో మీద రాశిలో ఉత్తర భద్ర నక్షత్రం జన్మించిన వారికి ఏంజెన్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డెక్ట్ తీసాము సో కొన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉన్నా లేకున్నా కూడా మీరు సర్దుకోవాల్సిన అవసరం ఉంది సో ఖచ్చితంగా మీరు దానికి అనుకూలంగా కొన్ని పరి చేసుకోవాల్సిన అవసరం ఉంది సో ఇప్పుడు పరిస్థితులు అనుకూలంగా లేకున్నా కూడా మీరు కొంచెం ఓపిక పట్టండి ఖచ్చితంగా కొంచెం టైం అయితే అన్నీ సర్దుకుంటుంది సో ఏంటంటే ఎప్పుడు నెగిటివ్గా ఉండదు కొన్ని రోజులైన మీ ఎంత కష్టపడినా మీకు రావాల్సిన క్రెడిట్ అయినా మీకు రావాల్సిన గుర్తు ఖచ్చితంగా లభిస్తుందని ఏంజెన్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది సో మీనరాశిలో రేవతి నక్షత్రం జన్మించిన వారికి మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీసాము సో ఈ సంవత్సరం లోపు ఏదైనా బాధ్యత తీసుకున్నా ఏదైనా కార్యం అనుకున్నా ఏదైనా గోల్ సెట్ చేసుకున్నా కూడా ఈ సంవత్సరం లోపు మీకు ఒక మంచి రిజల్ట్ అయితే లభిస్తుంది సో ఖచ్చితంగా కష్టపడండి మీకు ఖచ్చితంగా గోల్స్ తగ్గట్టుగా హార్డ్ వర్క్ చేయండి సో మీకు మీకు రావాల్సిన గుర్తింపు పైన మీకు రావాల్సిన ఏ సో ఏ మీరు ఏదైతే ఆశిస్తున్నారో ఏదైతే గోల్స్ పెట్టుకున్నారో మీ ప్రొఫెషన్ పరంగా నేను పర్సనల్ లైఫ్ అయినా ఖచ్చితంగా సంవత్సరం లోపు మీకు అంటూ ఒక మంచి ఒక పాజిటివ్ రిజల్ట్ అయితే లభిస్తుంది మీకు కష్టం తగ్గట్టి ఫలితం అయితే లభిస్తుందని ఇంజిల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ అయితే లభించింది సో మీన మీనరాశి వారి ఫిబ్రవరి మాసం సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూస్తారు సో టారో రీడింగ్ ద్వారా చెప్పే పరిష్కారం బెస్ట్ రెమెడీ మంచి గైడెన్స్ లభిస్తుంది సో మీరు ఎవరైనా టారో రీడింగ్ అపాయింట్మెంట్ కావాలి వారైనా నేను కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా ఇవ్వండి ఆర్గనైజేషన్స్టి కావాలి వారు మాత్రమే స్క్రీన్ పైన కనిపించి కాంటాక్ట్ నంబర్ సంప్రదించగలరు నమస్కారం